ఏమే కోడల పిల్ల, వాడు వస్తే చెప్పు, నేను గుడికి తీసుకోమని.
ఏమే, మనం బయటికి వెళ్ళి చాలా రోజులైంది. ఈరోజు పక్కా బయటికి వెళ్దాం. నేను వచ్చేలోపు నువ్వు రెడీ అయిపోయిండు.
ఏం ఆలోచిస్తున్నావే?
సరే అత్తమ్మా, నేను ఆయనకి చెప్తాను మిమ్మల్ని గుడి వరకు వదలమని. మీరు వెళ్ళి కావాల్సిన సామాన్లు సర్దుకోండి.
సరే.
ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు? రెడీ అవ్వమని చెప్పా కదా.
మనం ఇంకెప్పుడన్నా బయటికి వెళ్దాంలేండి.
అదేంటే, మనం చాలా రోజులైంది బయటికి వెళ్ళి. నేను వచ్చేలోపు రెడీ అవ్వమని చెప్పా కదా. అత బయటికి రావడం ఇష్టం లేదా?
అయ్యో, అలాంటిదేం లేదండి.
మరేంటే ఇది?
అంటే అత్తమ్మ గుడి వరకు వదిలిపెట్టమన్నారు. పాపం రోజు ఇంట్లోనే ఉండి ఆవిడకి కూడా బోర్ కొడుతూ ఉంటది కదా, సో బయటికి వెళ్ళాలనిపిస్తుంది కదా. ప్లీజ్ అండి, మనం రేపు వెళ్దాం. ఈసారికి అత్తమ్మని తీసుకెళ్ళండి.
సరేలే.
సరే.
ఏమే కోడల పిల్ల, నువ్వు కూడా పోయి రెడీ అవ్వు.
ఎందుకు అత్తమ్మా?
ఎందుకో నడక్కు, త్వరగా పోయి రెడీ అయ్యి రాపో.
సరే అత్తమ్మా.
పద మమ్మీ, నిన్ను టెంపుల్ దగ్గర వదిలిపెట్టి వస్తాను.
నాయన, నేను తీసుకోవాల్సిన సామాన్లు కొన్ని మర్చిపోయానమ్మా. అది అన్ని పనులు చేస్తుంది. ఈ రోజుకి మీరిద్దరు బయటికి వెళ్ళి చేయండి రా.
సరేమా, పదవే.